పాలుగారే పసిబుగ్గలు ఆడెవడో ఇదివరకు
అదే టెంపుల్‌ది. హ్మ్. హ్మ్.
ఉరిజా వేశారు చూడండి కసబ్ని, వాడిని చూస్తే వాడు నేరస్తుడని ఎవడన్నా అనుకుంటాడా?
సాహోవా? హ్మ్. హ్మ్. ఆ! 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 అవును. అదే గదా! హ్మ్.
వాడి వాడి గురించి అప్పుడు ఏమని రాశారు పాకిస్తాన్ మీడియాలో?
హ్మ్. తాజ్ హోటలు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి ఒక అమాయకుడిని అని చెప్పి రాశారు.
హ్మ్.
ఇప్పుడు నాకు అది చూశాక ఏమనిపించిందంటే, కాశ్మీరీ తీవ్రవాదులు అరాచకాలు చేసి సైనికుల మీద కాల్పులు జరిపినట్టు సైనికులు రివర్స్లో కాల్పులు జరిపితే సస్తారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు కొంతమంది చనిపోతారు, వాళ్ళు కొంతమంది చనిపోతారు. చనిపోతే కాశ్మీర్లోని కాశ్మీర్ మీద దాడి చేయడానికి వచ్చిన భారత సైన్యం నుండి కాశ్మీర్ని రక్షించడానికి ప్రయత్నిస్తూ చనిపోయారని చెప్పి అక్కడ పత్రికల్లో వార్తలు రాస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంత కుర్రోడు చూశారని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులతో సహా ఫోటోలు వేసి ఇంత అమాయక కుటుంబం అన్యాయం అయిపోయింది భారత్ దాష్టికానికి అని రాస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది చూస్తే దీంట్లో ఈనాడు ఆంధ్రజ్యోతి వార్తలు రెండు చూశాక అర్థమైంది ఏంటంటే, వ్యవస్థల మేనేజ్మెంట్ ఒకవైపు, వ్యవస్థలని దిగజార్చడం మరొక వైపు, వ్యవస్థల ద్వారా సమాజాన్ని నాశనం చేయాలనుకోవడం మరొక వైపు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఇవాళ కనుక వీళ్ళ ప్లాన్ సక్సెస్ అయితే ఇక భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది కేవలం అబద్ధాల మీద పడి బ్రతుకుతుంది అంతే.
హ్మ్. హ్మ్.
అబద్ధాలు ప్రచారాల మీదన, కల్పిత ప్రచారాల మీదన పడి బ్రతికే స్థితికి దిగజార్చారు వీళ్ళు.
రాళ్ళు, బ్లేడ్లు లేదంటే తగిలిన గాయాలు. వీటి వెనక ఎటువంటి రాజకీయ ప్రయోజనం ఆశిస్తున్నాయి ఈ ఈ పార్టీలు? ఈ పార్టీ ఏదైనా సరే ఇంక్లూడింగ్ వైసీపీ.
ఇప్పుడు రాళ్ళు అనేటువంటిది రాయి దాడి జరిగింది jagan మీద.
jagan మీద. హ్మ్.
దాన్ని అట్ ఇక్కడ ఏమైందంటే నాకు అర్థమైనంత వరకు క్రైసిస్ మేనేజ్మెంట్ అంటాం.
హ్మ్.
ఒక సంక్షోభం వచ్చినప్పుడు పరిష్కారం.